ఓం శ్రీమాత్రే నమః. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా నేడు 21వ శ్లోకానికి స్వాగతం, సుస్వాగతం. బాలార్కక ప్రేతధూమశ్చ వృద్ధశ్రీ పల్వలోదకం రాత్రౌ దద్యన్నభుక్తిశ్చ ఆయుక్షీణం దినే దినే. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు అంటే, ఒక 5 క్రియలను చేయడం వల్ల మానవుని యొక్క ఆయుస్సు క్షీణిస్తుంది అని చెప్తూ ఉన్నారు. ఈ 5 ఏమిటివి అనేటువంటివి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బాలార్కక అంటే లేత ఎండలో తిరగడం వలన, ప్రేతధూమశ్చ అంటే ప్రేత శవము పొగ మీద నుండి వెళ్ళడం వల్ల, వృద్ధశ్రీ పల్వలోదకం అంటే తన వయస్సు కంటే పెద్దదానితో కూడుట వలన, రాత్రౌ దధ్యన్న భుక్తిశ్చ అంటే రాత్రిళ్ళు పెరుగన్నము తినడం వల్ల ఆయుస్సు క్షీణిస్తుంది అని దీని యొక్క భావము. మరింత ఈ ఆధ్యాత్మిక సమాచారము తెలుసుకోవడానికి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. మన సంస్కృతి సాంప్రదాయాలను ఆచరిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు.